మెదక్ జిల్లా టేక్మాల్ మండలంలో బొడ్మాట్పల్లి పోలీస్ చెక్ పోస్టు వద్ద పోలీసు వాహనాలు తనిఖీలు. జహీరాబాద్ బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ కాన్వాయ్ వాహనంలో ఒక లక్ష అరవై వేల నగదు స్వాధీనం. నగదు అమౌంట్ను సీజ్ చేసిన టేక్మాల్ పోలీసులు.
అభినవ్ పటేల్ గారు ఆ, నాందేడ్ టు టెక్మాల్ వస్తుండగా ఆ, అలా బండి వెహికల్ బొడ్మట్పల్లిలో మనము పోలీస్ చెక్ పోస్ట్లో చెక్ చేయగా వారి వద్ద నుండి ఒక లక్ష రూపాయలు సీజ్ చేయడం జరిగింది. వీరికి మనం రిసిప్ట్ ఇస్తున్నాము. ఆ, ఈ లక్ష రూపాయలని మనం కలెక్టరేట్ ఎలక్షన్ సెల్లో డిపాజిట్ చేస్తాం. Thank you.